రష్మి తల్లి ఇంటికి వెళ్ళిన సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి అందరూ కూడా రష్మిని వదిలేసి రష్మి తల్లిని పట్టుకుంటున్నారు ఏంటి అని కూడా షాక్ అవుతూ ఉన్నారు. మరి ఉన్నట్టుండి సుధీర్ అక్క వారింటికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అయిపోతారని చెప్పాలి. రష్మి అంటే ఆ ఫ్యామిలీకి చాలా చాలా ఇష్టం. సుధీర్ ఫ్యామిలీకి రష్మితో చాలా సరదాగా ఉంటారు. రష్మికి ఏదైనా ఫంక్షన్స్ అయినా ఖచ్చితంగా రష్మిని ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ అక్క కూడా ఏదో ఇంట్లో ఏదో పూజా కార్యక్రమం జరుపుకుంటున్న సందర్భంగా మరి నేరుగా రష్మి తల్లి ఇంటికి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. రష్మి వాళ్ళతోటే ఉంటుంది అనుకొని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందట సుధీర్ అక్క. కానీ అక్కడ రష్మి ఉండట్లేదని తెలియడంతో చాలా నిరాశ చెందిందట. అయినప్పటికీ వెళ్ళాం కనుక ఖచ్చితంగా మా ఇంట్లో పూజా కార్యక్రమాలు ఉన్నాయి, మీరు ఖచ్చితంగా రావాలి, రష్మిని తీసుకొని మరీ రావాలి మా ఇంటికి అంటూ కూడా మాట్లాడారట సుధీర్ అక్క. ఇక ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. రెండు కుటుంబాలు త్వరలోనే కలుస్తాయి, సుధీర్ రష్మిల పెళ్లి కూడా చేస్తారు అనే నేపథ్యంలో ఊహాగానాల్లోకి వెళ్ళిపోతున్నారు ఫ్యాన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.